నువ్వు ఈ పక్కకు రా.
మీరు మీరే
ఏమొస్తుంది?
రేపు నెల ఏడో తేదీ నుంచి ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలపై సమ్మెకు సిద్ధమవుతున్నాం. ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే ఈ సమ్మె గత వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే కార్మికులకి చాలీ చాలీ జీతాలతో బతుకుతున్నారు. ఈరోజు పదహైదు వేల రూపాయలతో ఎట్లా బతుకుతారని ఇంజనీర్ సెక్షన్ కార్మికులు అడుగుతున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఆ రోజు రాజశే రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రం ఉండేటప్పుడు పదహారు పదిహే పదహారు పదహైదు జీవో ప్రకారం వేతనాలు పిఆర్సీకి అనుకూలంగా ఆ అనుకూలంగా సంబంధించిన జీవోని వర్తించ చేయాలని, పిఆర్సీ ఎప్పుడు పెరిగితే అప్పుడు వర్తిస్తుందని ఆ పదహారు పదహైదు జీవోలో లింక్ చేయడం జరిగింది. అయితే ఈరోజు అప్పుడుండే రాజశేఖర రెడ్డి గారు అమలు చేసినారు. అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డి గారు అదే ప్రకారంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అమలు చేసినారు. మేము పదహైదు వందల కానించి ఈరోజు ఇరవై ఒక్క వెయ్యి దానికి సంబంధించిన వేతనాలు తీసుకుంటా ఉంటే ఈరోజు ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే కార్మికులకు మాత్రమే పదహైదు రూపాయలు పదహైదు వేల రూపాయలు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ కూటమి ప్రభుత్వాన్ని కానీ మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు మున్సిపల్ కార్మికుల పక్షాన ఉండే వాళ్ళైతే, మీరు ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు సంబంధించిన వాళ్ళైతే, మీరు వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళైతే వాళ్ళకు వెంటనే మీరు వేతనాలు పెంచాలని, ఇంజనీర్ సెక్షన్ కార్మికులకి వేతనాలు పెంచాలని తెలియజేస్తున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అనేక రూపాలలో మాట్లాడడం జరిగింది, అట్లాగే చంద్రబాబు గారు మాట్లాడడం జరిగింది, లోకేష్ గారు మాట్లాడడం జరిగింది. కూటమి ప్రభుత్వం అందరూ మాట్లాడినాక ఏదో మారినారులే అని మళ్ళీ ఎక్కిస్తే ఈరోజు చర్చల రూపాలతో చర్చ రూపాలతో చర్చలు పెడుతున్నారు కానీ దానికి సారాంశం రూపంలో లేకుండా పోతుంది. అలాగే మేమేమడుగుతున్నాం ఈరోజు, అయ్యా గవర్నమెంట్ పథకాలు కానీ మాకు వర్తించడం లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మేము పదమూడు వేల ఎనిమిది వందల పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలతో ఎట్లా తిని బతకాలి, మా కుటుంబం జరగదు, మా ఆర్థికంగా మేము బలపడలేము, మా కుటుంబం సాక్కోవాలనుకు మాకు సరిపోదని రూపంలో మేము చెప్తా అంటే రాష్ట్ర ప్రభుత్వాలకి చర్చలు ఈరోజు రేపు ఈరోజు రేపు అనేది మాట్లాడడం జరిగింది. ఇరవై నాలుగులోకి సంబంధించిన రెండు వేల ఇరవై సంబంధించింది కానీ ఈరోజు అప్పుడు ఉండే గతంలో ఉండే టీడీపీ గవర్నమెంట్ ఉండింది. ఉన్నప్పుడు అప్పుడు నారాయణ గారు సమాన పనికి సమాన వేతనం కంపల్సరీ ఇవ్వాలని రూపంలో చెప్పడం జరిగింది. రెండు వేల దానికి సంబంధించిన అప్పుడు చెప్పడం జరిగింది. ఈరోజు ఈరోజు అనేక పథకాలు వర్తించడంలో అలాగే ఈరోజు పారిశుద్ధ కార్మికులు కానీ, పారిశుద్ధ కారు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు ఒక్కరే కాదు, పారిశుద్ధ కార్మికులు కానీ సమ్మెలో పాల్గొంటారు, వాళ్ళ మద్దతు తెలియజేస్తారు. వాళ్ళు ఒంటరి వాళ్ళు కాదు, మేము కానీ పారిశుద్ధ కార్మికులు వాళ్ళకి సపోర్ట్ ఉంటాం. అవసరమైతే కడప నగరాన్ని కడప నగరాన్ని ఎవరికి తాగే నీళ్ళు ఇయ్యము. ఎవరి ప్రజల మీద వ్యతిరేకం కాదు, గవర్నమెంట్ మీద వ్యతిరేకం. దీనికి ప్రజలు కార్మికులు కాదు బాధ్యత, ఈ రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత. అలాగే మేము ఏమడుగుతున్నామంటే చనిపోయిన కుటుంబంలో ఇంతవరకు కానీ వాళ్ళకు ఉద్యోగం ఇవ్వడంలే. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఉద్యోగాలు ఇవ్వడంలే. ఎందుకు ఇవ్వడంలే? వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇస్తా అన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఉద్యోగాలు ఇలా. మేమేమడుతామంటే కడప నగరంలో మన ఎమ్మెల్యే గారు మాధవరెడ్డి గారు ఉన్నారు, జోక్యం చేసుకుని వెంటనే ఆ ఉద్యోగాలు ఇప్పించాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తాను. అలాగే మేము అనేక రూపాలలో మేము సేవలు చేసే, ప్రజలు సేవ చేసే నివాస ప్రాంతాలలో నివాస ప్రాంతాలలో మాకు ఎక్కడ కానీ మౌలిక సదుపాయాలు, ఇప్పుడు మేము డ్యూటీకి వస్తే నైట్ పన్నెండు గంటలకు ఐదు గంటలకు పోయి ఐదు గంటలకు ఆ నీళ్ళు వదులుతారు. ఆ నీళ్ళు వదిలే టైంలో మేము పోయి ఇంటికి పోయేటప్పుడు నీళ్ళు ఉండవు. అట్లాగే రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు. ఈరోజు తిలకనగర్ కానీ, ఆ అరుంధతి నగర్ కానీ, ఇక్కడ శంకరాపురం కానీ, శంకరాపురంలో రోడ్లకు సంబంధించినది లైట్లు లేవు, వీధి లైట్లు లేవు. అక్కడ నివాస ప్రాంతంలో ఉండే వాళ్ళకు ఏది రక్షణ లేదు. అంటే ప్రజలకు మాత్రం మున్సిపల్ కార్మికులు సేవ చేయాలి. అట్లాగే కడప నగరంలో కడప కడప కార్పొరేషన్లో పర్మనెంట్ ఎంప్లాయీస్ సంబంధించింది ఇంజనీర్ సెక్షన్లో చనిపోతే శానిటేషన్లో ఇన్స్పెక్టర్గా ఇస్తున్నారు, శానిటేషన్లో మేస్త్రిగా ఇస్తున్నారు. ఇంజనీర్ సెక్షన్లో ఏమైనా ఖాళీ? ఈరోజు ఇంజనీర్ సెక్షన్లో కార్మికులకు సంబంధించి వీయలేదు. అంటే ఇక్కడ చదువుకునే వాళ్ళు పారిశుద్ధ కార్మికులలో ఉండే చదువుకునే వాళ్ళు వాళ్ళ ప్రమోషన్లన్నీ కోల్పోతున్నారు. ఈ అంశాలు దాని మీద మేము పెద్ద ఎత్తున రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. అట్లాగే అరవై ఏళ్ళు పూ పూర్తయిన కార్మికులకు సంబంధించి ఈరోజు ఏ అంశం లేకుండా ఏం మాట్లాడకుండా అరవై ఏళ్ళను మెడబెట్టుకొని బయటికి దెబ్బే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎవరిస్తుంది? దీనికోసం పెద్ద ఎత్తున పోరాటం చే మేము పోరాటానికి పోతాం. అలాగే మన క్లాప్కి సంబంధించింది, క్లాప్లో పనిచేసే వర్కర్స్ సంబంధించింది వేతనాలు ముప్పై ఆరు జీవో ప్రకారం వేతనాలు పెంచమని చెప్తా అంటే ఇంతవరకు పెంచడం లే. అవన్నీ అంశాలు దాని మీద పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని, ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు పరిష్కరించుకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున అవసరమైతే కడప నగరంలో లైటు కానీ, అట్లాగే వా నీళ్లు కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ఏది కానీ ఓ మేము బంద్ చేసేదానికి మున్సిపల్ యూనియన్గా తెలియజేస్తున్నాం. మేము మేము సిఐటియుగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ అంశాలు కానీ పరిష్కరించుకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకి సిద్ధమవుతామని A P municipal workers and employees union నుంచి తెలియజేస్తున్నాం.